రెండు వేల ఇరవై నాలుగు కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం తీసుకువచ్చి ఆంధ్రప్రదేశ్లో అత్యధిక సీట్లు గెలుపొంది రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేసేలా ప్రతి నాయకుడు, కార్యకర్త సైనికుడిలా పనిచేయాలని కేంద్ర మాజీ మంత్రి, సిడబ్ల్యూసి మెంబర్ ఎంఎం పల్లంరాజు, కాకినాడ పార్లమెంటరీ పొలిటికల్ కోఆర్డినేటర్ కెబీఆర్ నాయుడు పిలుపునిచ్చారు. కాకినాడలో జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కాకినాడ పార్లమెంటరీ నియోజకవర్గ ఇన్ఛార్జీలు, మండల, బూత్ స్థాయి అధ్యక్షులు, ముఖ్య నాయకులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి జిల్లా అధ్యక్షులు చిలుకోటి పాండురంగారావు అధ్యక్షత వహించగా, ముఖ్య అతిథులుగా కేంద్ర మాజీ మంత్రి, సిడబ్ల్యూసి మెంబర్ ఎంఎం పల్లంరాజు, కాకినాడ పార్లమెంటరీ పొలిటికల్ కోఆర్డినేటర్ కెబీఆర్ నాయుడులు పాల్గొని మాట్లాడుతూ ఏఐసిసి ఆధ్వర్యంలో రానున్న ఎన్నికలను సమర్థవంతంగా ఎదుర్కొని అఖండ విజయం సాధించడంలో భాగంగా అన్ని పార్లమెంటులకు ప్రత్యేక కోఆర్డినేటర్లను నియమించడం జరిగిందన్నారు. పార్టీని క్షేత్రస్థాయిలో బలోపేతం చేయడంలో భాగంగా అన్ని స్థానాల్లో నాయకులు, కార్యకర్తలతో చర్చించి లోపాలను సరిదిద్ది ముందుకు తీసుకెళ్లడం జరుగుతుందన్నారు.
అబ్జర్వర్స్ వచ్చి ఆ ప్లేస్లో కోఆర్డినేటర్స్గా వేసి ఈ రెండు నెలల పాటు వాళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్లో బూత్ లెవెల్ వరకు ఎలాగా micro management voters booth level వరకు ఎలా చేయాలి, ఏ విధంగా సంస్థాగతంగా ఎక్కడన్నా ఎక్కడన్నా కొన్ని ఫిలప్ చేయాల్సి ఉంటే ఆ పోస్టు కూడా ఫిలప్ చేసుకొని పార్టీ ఎలక్షన్ ఎలక్షనీరింగ్ ప్రక్రియలో ఎలక్షనీరింగ్ ప్రక్రియలో ముందుకు తీసుకుని ఆ ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపడుతుంది. మేము అంతా మండల ప్రెసిడెంట్ని, డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్స్, తర్వాత ఈ కమిటీస్ను కూడా అందరూ పిలిచి క్రాస్ చెక్ ఎక్కడెక్కడైతే మనం ఏమైనా గ్యాప్స్ ఉంటే వాటి కూడా ఫిలప్ చేసుకుంటూ ముందుకెళ్ళి కాంగ్రెస్ క్యాండిడేట్స్కి వాళ్ళకి బ్యాక్ బ్యాక్ రూమ్ ఆపరేట్గా పనిచేసి వాళ్ళకి ఎలక్షన్ ప్రాసెస్లో మేము దగ్గరుండి ఏ విధంగా నడిపించాలని కూడా కాంగ్రెస్ చాలా సైంటిఫిక్గా ఈసారి మాత్రం చాలా సైంటిఫిక్గా ఈ కోఆర్డినేటర్ వ్యవస్థను స్థాపించి వార్ రూమ్తో, ఢిల్లీలో ఉన్న వార్ రూమ్తో అవినాభావ సంబంధం పెట్టుకుని చాలా నీట్గా సైంటిఫిక్గా వెళ్తున్నాం. దీనివల్ల కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా ఓట్ పర్సంటేజ్ పెరుగుతుంది. సైంటిఫిక్గా బూత్ మేనేజ్మెంట్కి వెళ్తున్నాం. దీనివల్ల మంచి రిజల్ట్స్ వస్తాయని భావిస్తున్నాం. ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పుడు మీకు తెలుసు, రాజశేఖర రెడ్డి గారు కుమార్తె వచ్చింది, ఆమె నూతన ఉత్సాహం వచ్చింది. రాజశేఖర రెడ్డి మంచి మా మహానాయకుడు మా కాంగ్రెస్ పార్టీలో. ఆయన జీవించిన కాలం అంతవరకు కూడా ఆయన కాంగ్రెస్ విధి విధానాల మీద నమ్మినటువంటి, కాంగ్రెస్ భావజాలం నమ్మినటువంటి వ్యక్తి. ఆయన కూతురు కూడా మనం చెప్పడం జరిగింది. ఆవిడ మనం క్లియర్గా చెప్పింది, వాళ్ళ తండ్రి గారు చివరి కోరిక రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చూడాలని చివరి కోరిక. ఆయన శాసనసభ సభలో ఎమ్మెల్యేస్ అంతా అడ్రస్ చేసే లాస్ట్ మీటింగ్ రాజశేఖర రెడ్డి గారు రాహుల్ గాంధీని దేశానికి ప్రధానమంత్రి చూడాలని ఆయన తాపత్రము ఆ అడుగుజాడలో షర్మిల నడుస్తూ కాంగ్రెస్ బలోపేతం చేస్తుందని మేమంతా కూడా ఆవిడకి స్వాగతిస్తున్నాం. పల్లంరాజు గారు ఇక్కడ ఈ మీ పార్లమెంటు చూసుకుంటే పల్లంరాజు గారు ఒక రాజకీయ నేపథ్యం ఉన్న నాయకుడు. వాళ్ళ ఫాదరు మల్లపూడి సంజీవరావు గారు, కీర్తిశేషులు మల్లపూడి సంజీవరావు గారు I T revolution, particularly telecom రెవల్యూషన్లో రాజీవ్ గాంధీతో చాలా క్లోజ్గా పనిచేసినటువంటి వ్యక్తి. He has played a significant contribution in the development of telecommunication సెక్టర్లో చాలా ఎలక్ట్రానిక్లో కూడా చాలా పెద్ద పాత్ర పోషించారు ఫాదరు. అటువంటి కుటుంబ నేపథ్యంలో నాయకుడు, చదువుకున్నాడు. మన కేంద్రంలో కూడా ఆయన హెచ్ఆర్ హెచ్ఆర్డి మినిస్టర్ చేసిన ప్రధానమంత్రి తర్వాత అతిపెద్ద పోర్ట్ఫోలియో హెచ్ఆర్డి మినిస్ట్రీ క్యాబినెట్ ర్యాంక్ చేసినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తులు పార్లమెంట్లో రావాలక, కాకినాడ నుంచి ప్రజల్లో ఆలోచన రావాలా. ఇటువంటి చక్కటి బ్యాక్గ్రౌండ్ ఉన్న వ్యక్తిని, అవగాహన ఉన్నటువంటి రాజకీయ అవగాహన ఉన్న వ్యక్తి, ప్రజా ఇష్యూస్ మీద స్పందించే వ్యక్తి, దేశ స్థాయిలో నేమున్నటువంటి వ్యక్తి, అటువంటి వ్యక్తిని తీసుకోవాలి పార్లమెంట్కి. ఇప్పుడు వచ్చే అదర్ పార్టీస్ క్యాండిడేట్స్ వాడు వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఏముందండి? వాడు ఎవడో బిజినెస్ మ్యాన్లు వస్తున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి రాజకీయ పరిజ్ఞానం లేదు. అటువంటి వ్యక్తులు మీరు కాంగ్రెస్, నేను ఇక్కడ కాకినాడ పార్లమెంట్ ప్రజలు కోరుతున్నా ఈ సభాముఖంగా, ఇటువంటి వ్యక్తులు తీసుకురండి. ఇతని బ్యాక్గ్రౌండ్ ఉంది, వాళ్ళ ఫాదర్ టెలికాంలో has played significant contribution. Rajiv గాంధీతో కలిసి పనిచేసిన వ్యక్తి, ఇందిరాగాంధీతో పనిచేసిన వ్యక్తి, వాళ్ళ తండ్రి వాళ్ళ తాతగారు పిసిసి ప్రెసిడెంట్ కూడా చేశాడు వాళ్ళ ఫాదర్ కాంగ్రెస్ పార్టీకి. ఇటువంటి నాయకులు ముందు తీసుకురావాలి. అంతేగాని మీరు ఎటువంటి నాయకులు తీసుకొస్తారు? వాడు ఎవడో వ్యాపారాల్లో అరెస్ట్ అయిన వాళ్ళని, వీళ్ళని, అటువంటి వాళ్ళని తీసుకురావద్దు. ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. వస్తే మీ కా మీ కాకినాడ పార్లమెంట్ బాగుపడుతుంది అటువంటి వ్యక్తి వస్తే. మేము ఆయనకి సహకరించడానికి, ఆయన పార్లమెంట్ క్యాండిడేట్గా ఉంటాడు, ఆయన సహకరించడానికి మా వంతు మేము కోఆర్డినేటర్గా నా అంత ఇన్పుట్స్ ఇచ్చి పార్టీని ఏ విధంగా గ్రాస్ రూట్ లెవెల్ తీసుకెళ్ళాలి, ఎలక్షన్ మేనేజ్మెంట్ మైక్రో లెవెల్ ఎలా చేయాలి, ఆ దాంట్లో మేము ఉంటాము. అది మెయిన్ మా మెయిన్ టార్గెట్. కాంగ్రెస్ పార్టీ దేశ ముఖ్యంగా చెప్తున్నా, అధికారంలో కాంగ్రెస్ పార్టీ వస్తుంది, రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతాడు. రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అవుతేనే ఆంధ్ర రాష్ట్రానికి భవిష్యత్తు ఉంది. ఆంధ్ర రాష్ట్రానికి స్పెషల్ స్టేటస్ ఒక్క ఆ దమ్ము ధైర్యం రాహుల్ గాంధీకి ఎవరికి లేదు. Very clear. Rahul Gandhi గారు ప్రధానమంత్రి అవుతేనే ఆంధ్ర స్పెషల్ స్టేటస్ వస్తుంది. పోలవరం కన్స్ట్రక్షన్ జరుగుతుంది, విశాఖ స్టీల్ స్టేటస్గా ఉంటుంది, ఈ మన కడప కడప ఉక్కు ఫ్యాక్టరీ వస్తుంది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ చేయగలదు. బీజేపీ, జనసేన, ఈ తెలుగుదేశం అంతా కూడా నెక్సెస్ ఉంది, జనం తెలుసు, వాళ్ళు ఏం చేయరు. బీజేపీ యాంటీ డెవలప్మెంట్ ఆంధ్ర. పది సంవత్సరాలు అయింది రాజధాని లేని రాష్ట్రం దేశంలో ఏదో ఉందో ఆంధ్రప్రదేశ్. వీళ్ళు ఏ ముఖంతో ప్రజల దగ్గర ఓటుకెళ్తున్నారో మీరు అడగవలసిన బాధ్యత మన ఈ ప్రజల మీద ఉంది. పది సంవత్సరాలుగా రాజధాని లేని రాష్ట్ర దేశంలో ఏదైనా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్. ఈ ముఖ్యమంత్రి టోటలీ ఫెయిల్డ్. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం, ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నం అవుతుంది. దీన్ని కాపాడాలంటే కేంద్రంలో బలమైన పార్టీ ఇక్కడ రాష్ట్రంలో సపోర్ట్ చేయని బాధ్యత ఉంది. కాంగ్రెస్ మీరు కొన్ని సీట్లు ఇస్తే మంచి భూమిక ప్లే చేసి రేపు పొద్దున కేంద్రంలో వచ్చే కేంద్రంలో ఇండియా కూటమితో అవినాభావ సంబంధంతో ఎన్నో ఎన్నో పనులు జరుగుతాయి. రాహుల్ గాంధీ కమిటీ అన్నాడు. మన I congratulate Pallamraju గారిని మా కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా వేశారు. నేను ఆయన ఒకటి కోరేది, మీ మేనిఫెస్టోలో కూడా ఎన్నో దశాబ్దాలుగా పేదరికంలో ఉన్న కాపు సమాజ వర్గం వాళ్ళు రిజర్వేషన్ అడుగుతున్నారు. దాని గురించి కూడా మేనిఫెస్టోలో మెన్షన్ చేయండి. అది we should fight for it. Congress party is committed to help Kapus, no no compromise. ఇప్పుడు రాహుల్ గాంధీ గారు ఈ పార్లమెంట్లో జనగణన జరగాలని చెప్తున్నాడు. ఆయన one of the one leader in the country. ఏ ఏ పార్లమెంట్లో కానీ బయట కానీ జనగణన జరగాలని, జన అది జరగాలని ఏకాధాటికి చెప్తున్నాడు. ఎందుకని దళితుల్ని, వెనుకబడిన వాళ్ళు అందరికీ కూడా వాళ్ళ యొక్క పాపులేషన్ ప్రకారం, దామాషా ప్రకారం రిజర్వేషన్ కావాలని ఆ నేపథ్యం జరుగుతుంది.
Okay sir.
దానికి ఫుల్ సపోర్ట్ చేస్తుంది. ఆ మేనిఫెస్టోలో పెట్టమని పల్లంరాజు గారిని సభాముఖంగా నేను కోరుతున్నాను. మిగతా ఇష్యూస్తో పాటు ఈ కాపు సబ్జెక్ట్ కూడా పెట్టాలని చెప్తున్నాం.
Okay sir.
Thank you.
Parliamentary ఇన్ఛార్జిగా వచ్చిన నాయుడు గారికి స్వాగతం పలుకుతూ, అలాగే జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు డాక్టర్ గారికి, వేదిక పైన పెద్దలకు, సోదరి సోదరులకు, పత్రికా మిత్రులకు అందరికీ కూడా నమస్కారం. మనం చాలా ముఖ్యమైన మీటింగ్ ఇవాళ పెట్టుకున్నాం. క్షమించాలి, నాకు కొంచెం ఫ్లైట్ లేట్ అవడం వల్ల కొంచెం లేట్గా వచ్చాను నేను. గతంలో ఇంతకు ముందు ఏం జరిగిందో నేను చూడలేదు, కానీ మనం ఒక కుటుంబంగా మాట్లాడుకున్నాము, ఆవేశపడకూడదు. మీరు చెప్పే పాయింట్కి నేను చెప్పేది ఏమిటంటే, మనకి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే గారు వచ్చిన తర్వాత రాయ్పూర్లో మీటింగ్లో చాలా స్పష్టంగా ఎంత పర్సంటేజ్ మనం ఇన్వాల్వ్ చేయాలి యువక యువతకి, ఎస్సీస్కి, మహిళలకి, వీకర్ సెక్షన్స్కి ఎంత పర్సంటేజ్ మనం కేటాయించాలని చాలా స్పష్టంగా డిసిషన్ చేయడం జరిగింది. అయితే ఈ నియామకాల్లో రాష్ట్రం ఒక యూనిట్గా తీసుకుని ఏ విధంగా అన్ని వర్గాలకి కూడా పదవులు ఇచ్చారు అన్నది రుద్రరాజు గారు అధ్యక్షుడు అన్నది చాలా వివరంగా చెప్పారు. అందువల్ల మనం ఒక్క నియోజకవర్గాన్ని ఐడెంటిఫై చేసి మనం కమెంట్ చేయడం కరెక్ట్ కాదు. అది చెప్పడంలోనే డాక్టర్ గారు చెప్పే విధానం చెప్పడంలో లేదు. ఆయన ఆయన చెప్పడం ఆయన ఉద్దేశం అది. నేను ఒక కాంగ్రెస్ పార్టీకి మతం కులం అనేది లేదు. ఆయన చెప్పేది ఆ విధంగా చెప్తూ నేను ఎస్సీని పిల్లవం, బీసీని పిల్లవం అంటే మీరు ఎస్సీని పిల్లదంటే నేను అర్థం చేసుకున్నాను. అలా ఆవేశపడకూడదు. మనం కుటుంబంగా మాట్లాడుతున్నాం. సామాజిక న్యాయానికి ఏదన్నా పార్టీ కట్టుబడి ఉందో కేవలం కాంగ్రెస్ పార్టీ ఒకటే కట్టుబడి ఉంది. ఈ మధ్య షర్మిల జాయిన్ అయినప్పుడు కూడా అదే చెప్పింది. ఈవేళ భారతదేశంలో ఏదన్నా పార్టీ సెక్యులర్ క్రెడెన్షియల్స్ నమ్ముకుని ఉందంటే కేవలం కాంగ్రెస్ పార్టీ అనేది అది చాలా వివరంగా. అందులో మనలో మనం ఆవేశపడిపోయి మనలో పట్టించుకుంటే మనం ముందుకు సాగాలి బండి. చాలా పనులు ఉన్నాయి. ఎలక్షన్ కూడా ఫస్ట్ వీక్ లో ఎలక్షన్ అనౌన్స్ చేయొచ్చని అందరూ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఇలాగ మనలో మన కుటుంబంగా ఈ విధంగా చిన్న చిన్న ఇష్యూస్ మీద మనం తగాదాలు పెట్టుకుంటే ముందుకు సాగేది చాలా కష్టం. అయినా ఆయన ఒక చాలా ముఖ్యమైన పని మీద వచ్చారు. ఆయన మన ప్రిపరేషన్ బూత్ లెవెల్ వరకు ఎంత ఉంది అని అసెస్ చేయడానికి వచ్చారు. ఆ సబ్జెక్ట్ మాట్లాడకుండా మనం గొడవలు పెట్టుకుంటూ ఉంటే మరి ఇంకా ముందుకు ఎలా సాగుతామో నాకు అర్థం కావట్లేదు. మళ్ళీ కొత్త అధ్యక్షురాలుగా ఎల్లుండు షర్మిల గారు మరి పదవి చేయబోతూ ఉన్నారు.
ఇటువంటి తరుణంలో మనం ఈ విధంగా మనం మనలో మనం మాట్లాడుకుని ఒక అలజడి సృష్టించుకోవడం చాలా సబబు కాదని చెప్తూ, మీరు కాస్త శాంతంగా కూర్చుంటే అందరూ ఇన్ఛార్జీలు ఒక్కొక్కరు వాళ్ళ నియోజకవర్గ పరిస్థితులు చెప్తారు. ఇన్ఛార్జ్ తర్వాత మనం అది అయిపోయిన తర్వాత సబ్జెక్ట్.
ఈ యొక్క రాష్ట్రానికి మేనిఫెస్టోకు సంబంధించిన చైర్మన్గా అయ్యారు. వారికి కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలతో కూడిన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఢిల్లీలో ఉంది, అక్కడి నుంచి ఆదేశాలు వస్తున్నాయి. వారి యొక్క మేధా సంపత్తిని బట్టి వారికి ఇస్తే న్యాయం జరగదని అక్కడ సీనియర్స్, సార్ కంటే సీనియర్స్, సార్ కంటే ముసలి వాళ్ళు ఆలోచించి చేశారు. ఆ మేనిఫెస్టోకి ఎంత పవర్ ఉందంటే ఈ యొక్క రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం తెచ్చే పవర్ వారి చేతులు పెట్టారని. కాబట్టి దయచేసి ఇందాక మాట్లాడుకున్నాం, మళ్ళీ మనమంతా ఒకటే, మన వేదిక చిన్నది, ప్రతి ఒక్కరు ప్రోటోకాల్ ఏం లేదు. నేను కావాలంటే నిలబడే పని చేస్తా సభ అయినంత వరకు. ఇందాక చెప్పాను, ఇప్పుడే చెప్పాను. దయచేసి ప్రోటోకాల్లో నన్ను పిలవలేదని నన్ను అన్నిదా భావించకుండా మనం కాంగ్రెస్ పార్టీకి ఎలా చేయాలి అనేది ఆలోచిద్దాం. దయచేసి మీరు ఎవరు కూడా అక్కడ గొడవలు పడద్దు. కాబట్టి సమయ పాలన పాటించాలి కానీ, కాబట్టి ప్రస్తుతానికి నేమల చంద్రబాబు గారు రాష్ట్ర